హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా సలాం వాలేకుమ్. అలాగే అందరికీ కూడా హలో. ఈరోజు అందరికీ కూడా జుమ్మా ముబారక్. మన ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా జుమ్మా ముబారక్. ఈరోజు శుక్రవారం అని మేము పొద్దున్న అయితే షరక్కి వెళ్ళాం చేపల మార్కెట్కి. అక్కడైతే మాకు పీతలు అయితే చాలా బాగా అనిపించాయి. మేమైతే ఒక రెండు కిలోలు పీతలు అయితే తీసుకున్నాం. చాలా ఫ్రెష్గా ఉన్నాయి పీతలు. తీసుకుని కిలో వచ్చి మూడు దినార్లు ఈ పీతలు, సవాయి పీతలు, సముద్రం పీతలు ఇవి చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. చూడండి కర్రీ అయితే ఎలా ఉండవో చూడండి, కువైట్లో బ్యాచిలర్. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే చాలా టేస్టీగా ఉంది చూడండి. మసాలా చిల్లీ పౌడర్ బాగా వేసి బాగా వండాను. ఇదిగో టేస్ట్ చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో చూడండి. టేస్ట్ అయితే ఎలా ఉందో చాలా చాలా అయితే బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైము పీతల కూర వండడం, కానీ చాలా బాగా కుదిరింది మాకైతే. బ్యాచిలర్ కదా, కారం అయితే గట్టిగా వేసి వండాను. చాలా చాలా అయితే బాగుంది. అబ్బా, మా అమ్మగారు వండినట్టే వండాను కూడా, చాలా బాగుంది, సూపర్ టేస్ట్. అలాగే మీకు నచ్చిన చేపలు ఏంటో పీతలు ఏంటో కూడా కామెంట్లో పెట్టండి, చూద్దాం. ఎవరికి ఎన్ని కామెంట్లు ఎక్కువగా వస్తే ఆ కామెంట్ మళ్ళీ మనం పిక్ చేసి ఆ చేపలో లేకపోతే పీతలో తీసుకొచ్చి మళ్ళీ మనం ఇంకో కర్రీ వండుదాం. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎంత బాగుందో చూడండి. అదిగో నీట్గా చాలా బాగా వండాను కూర. ఈ కర్రీ ఫొటోస్ కూడా తీసాం, ఫొటోస్ చూడండి ఎంత బాగున్నాయో. చూడడానికి మీకు కూడా నోరు ఊరుతుందా? ఒకసారి చూసి చెప్పండి నాకు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు చూస్తున్న సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ వంటకాలు చూడండి. ఇవైతే మా బ్రో ఇండియా నుండి వస్తున్నాడు, అందుకని నేను స్పెషల్గా అయితే రప్పించాను ఇవి. ఇవి చూడండి, ఒక పచ్చడి వచ్చి ఫస్ట్లో ఉన్నదేమో టమాటా పచ్చడి, అలాగే రెండోది వచ్చి మాగాయ పచ్చడి, అలాగే ఫిష్ ఫ్రై కూడా తీసుకొచ్చాను. ఎందుకంటే ఇంటికాడ అమ్మ చేసినవి తినాలనిపించింది నాకు, అందుకని ఇవన్నీ హోమ్ మేడ్ మా అమ్మగారే తయారు చేశారు. చాలా బాగా అయితే ఉన్నాయి టేస్ట్. మా అమ్మ పచ్చళ్ళు పెట్టడం కూడా చాలా స్పెషలిస్టు. చూడండి పచ్చళ్ళు అయితే ఎంత బాగున్నాయి. మనం ఇంటి దగ్గర నుండి ఏదైనా తీసుకురావచ్చు, ఎందుకంటే ఫ్రై చేసుకుంటే ఎక్కువగా మంచిది, పాడవదు. ఎందుకంటే మన ఫ్లైట్ జర్నీయే కాబట్టి మనం ఫ్రై అంటే చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ఇంకా ప్రాన్స్ కానీ రొయ్యలు కానీ ఏదైనా అయితే మనం తీసుకురావచ్చు. ఇదిగో మా అమ్మ చే చేసినవి అయితే చూడండి, టేస్ట్ ఎంత బాగున్నాయో, చాలా చాలా అయితే బాగున్నాయి. మా అమ్మ చాలా బాగా పెడుతుంది పచ్చళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఇందులో అయితే కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఆయిల్ అయితే వేస్ట్ అయింది వచ్చేటప్పుడు. ఆయిల్ అనేది కొంచెం కవర్లో ఒలిగిపోయింది ఒక పచ్చళ్ళలోని. మాగాయ పచ్చడి అయితే బాగుంది, ఆయిల్ ఉంది. ఇవి చేపల ఫ్రై చూసారా ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది, అస్సలు పాడవలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగైతే తీసుకొచ్చాను ఇంటి దగ్గర నుండి.
ఎందుకో తినాలనిపించింది. ప్రతి ఒక్కరు కూడా ఏ ఒకటి తెచ్చుకుంటూ ఉంటారు కదా. నేను ఈసారి పచ్చళ్ళు రప్పించాను. ఈసారి శీతాకాలంలో తిందామని పచ్చళ్ళు. చూసారా కాంబినేషన్ ఎలా ఉన్నాయో. అలాగే నిన్న వండిన పీతల కూర, అలాగే ఈ చేపలు, ఈ రెండు పచ్చళ్ళు, ఇవన్నీ కూడా కాంబినేషన్లో ఇప్పుడు చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. వాళ్ళ ప్లేట్ నిండిపోయింది. ఇదేమో రాత్రి వండిన పీతల కూర, సముద్రం పీతలు ఇవి. ఇవేమో ఇంటి దగ్గర నుండి తెచ్చిన ఫిష్ ఫ్రై. అలాగే ఇదేమో టమాటా పచ్చడి, ఇదేమో మాగాయ పచ్చడి. చూసారా కాంబినేషను. ఇప్పుడు తింటాం చూడండి, ఒక్కొక్కటి టేస్ట్ చేస్తాం. ఇవన్నీ హోమ్ మేడ్, మా అమ్మ తయారు చేసినవే. అబ్బబ్బబ్బబ్బబ్బా, చాలా బాగుంది. అలాగే మాగాయ కూడా ట్రై చేద్దాం. మాగాయ ఇది అబ్బబ్బబ్బబ్బా చాలా బాగున్నాయి. అందుకే ఫిష్ ఫ్రై చాలా బాగున్నాయి. పీతల కూర అయితే ఇంకా అదిరిపోయింది చూడండి, రాత్రి వండింది అయిపోయింది. ఇదిగో ఇలాగైతే ఉన్నది ఇవాళ భోజనం. చాలా బాగుంది friends. Okay, subscribe, share, bye bye.